హాయ్ అండి, welcome to my channel. ఈరోజు day 1. మేము నిన్న సాయంత్రం 4 o'clockకి బయలుదేరాము. కాణిపాకం వెళ్ళేసరికి మార్నింగ్ 6 అయ్యింది. అక్కడ ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అవ్వడానికి మాత్రమే తీసుకున్నాము రూము. తర్వాత దర్శనం చేసేసుకున్నాము. కాణిపాకంలో అన్నదానం ఉంటుందంట. కాకపోతే మాకు అరుణాచలం వెళ్ళడానికి లేట్ అవుతుందని మేము ఇంకా తొందరగా బయలుదేరాము. ఇక్కడ తమిళనాడు బార్డర్కి వచ్చేసాము. ఇది తమిళనాడులో ఉంది అమ్మవారి టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంది. బయట ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఇక్కడే మేము వంటలు చేసేసుకున్నాము. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు టెంపుల్ వాళ్ళు. మేము వంట చేసేసుకున్నాము. అక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది. వాళ్ళు కూడా ఫ్రైడే రోజు అన్నదానం చేస్తారంట, సాయంత్రం పూజ చేస్తారంట. మేము ఇంకా వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక్కడ వంటలు స్టార్ట్ చేసేసాము. మేమైతే మ్యాక్సిమం అన్నదానాలలోనే ప్రిఫర్ చేసాము. లేదు అంటే ఇలా టైం ఉన్నప్పుడు వండుకున్నాము, అంతేకాని హోటళ్ళలో తినలేదు. ఎందుకంటే మా దగ్గర చిన్న పిల్లలు ఉన్నారు. హోటల్లో ఫుడ్ తింటే వాళ్ళకు పడదు, మంచిగా ఉండదని. ఇక్కడ మా బాబు, చిన్న బాబు కనిపిస్తున్నాడు కదా, వాడికి ఆల్రెడీ ఫీవర్ వచ్చేసింది. జర్నీ పడలేదు, ఫస్ట్ డేకే ఫీవర్ వచ్చేసింది. ఏం చేస్తాం, జర్నీలో అంతే కదండి. ఇక్కడ ఎక్కడన్నా దగ్గరలో హాస్పిటల్ ఉంటే చూయిద్దామని అనుకున్నాము అరుణాచలంలో. తర్వాత ఇక్కడ వంట ప్రాసెస్ స్టార్ట్ అయింది. మనము బయట ఎక్కడ వండుకున్నా, పప్పు వండుకున్నా కానీ అది టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. మనం ఆషాఢంలో బయట వండుకొని తింటాం కదా, ఎంత సింపుల్ కర్రీ అయినా కానీ టేస్ట్ ఎందుకో చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్ అమ్మవారు ఎంత బాగుందో, లోపల ఇట్లా ఎంత చక్కగా ఉందో, భయంకరంగా కాదు, ఎంత బాగుందో చూడగానే ఇట్లా అట్రాక్ట్ అవుతాం కదా, అట్లా అట్లా అనిపించింది అన్నమాట అమ్మవారు. బయట 2-3 టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ సంతాన లక్ష్మి అమ్మవారు ఉంది బయట. నేను ఆ వీడియో తీయలేదు, కానీ అమ్మవార్లు అయితే చాలా బాగున్నారు. తమిళనాడులో టెంపుల్స్ అయితే చాలా బాగుంటాయంట. నేనైతే 2-3 టెంపుల్స్ విన్నాను, ఇప్పుడైతే చూస్తున్నాను కల్లారా. మన దగ్గర ఎందుకో ఇన్ని టెంపుల్స్ ఉండవు, ఉన్నా ఇంత డెవలప్మెంట్ ఉన్నట్టయితే అనిపించదు ఎందుకో మరి, నాకైతే తెలియదు రీజను. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నాకు తెలిసిన రీజన్ ఒకటే, మనల్ని అప్పుడు ముస్లిం రాజులు పరిపాలించారు కదా, అందుకని మన టెంపుల్స్ని డెవలప్ చేయలేదేమో అన్న ఫీలింగ్ అంతే. అది నిజమో కాదో నాకైతే తెలీదు. మా వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. పప్పన్నం చేసుకున్నాము, మేమైతే తినేస్తున్నాము. తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. మేము అన్నం తినే టైంకి హిజ్రాలు వచ్చారు. వాళ్ళు ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళారు. మామూలుగా హిజ్రాలు అయితే డబ్బులు వసూలు చేస్తారు కదా, ఇక్కడైతే వాళ్ళు ఆశీర్వాదం ఇచ్చేసి వెళ్ళారనమాట.